అందరు కలిసి ఉన్నారు. తర్వాత అక్కడికి ఎంబటి ఒక దేవుడు అనేబడిన వ్యక్తిని తీసుకొచ్చారు. అక్కడికి దేవుడు అనేబడిన వ్యక్తిని, ఎర్రగడ్డం ఉంటుంది, బట్టలు ఉండవు. ప్రపంచము ఘోరమైన పరిస్థితుల్లోకి వెళ్తుంది. క్రైస్తవ దేశాలు నాశనం అవుతున్న స్థితి కనబడతా ఉంది. లోకమంతా సాతాను యొక్క ఆలోచనలో, సాతాను యొక్క నిలయానికి వెళ్ళడానికి సిద్ధంగా అవుతా ఉంది. ఏమి విషయం నేను చెప్తున్నానంటే, దూషణ వర్తమానాన్ని మనం వింటూ ఉన్నాం. ఈ సమయమున ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే, భారంతో ప్రార్థన చేయండి. లోకములోకి సైతాను వచ్చేసాడు. ఎన్నో రోజులు లేదు ఇంకా ప్రపంచం అంతం కావడానికి, ఎన్నో రోజులు లేదు రాజ్యాలు మొత్తం నాశనం కావడానికి, ఎన్నో రోజులు లేవు క్రీస్తు విరోధి పరిపాలన కిందికి ప్రజలు వెళ్ళడానికి. ఏంటండి ఏం చెప్పాలనుకుంటున్నారు పాస్టర్ గారు అనుకుంటున్నారా? జాగ్రత్తగా వినండి. దానికి ముందుగా నేను ఒక మాటను మీకు చూపిస్తాను. ప్రకటనా గ్రంథం పదిహేడో అధ్యాయం పదిహేడో అధ్యాయం మూడో వచనం. అప్పుడతో ఆత్మావసుడైన నన్ను అరణ్యమునకు కొనిపోగా దేవదూషణ నామములతో నిండుకొని దేవదూషణలతో నిండుకొనిన నామములు గలదై ఏడు తలలు పది కొమ్ములు గల ఎర్రని మృగం మీద కూర్చుని ఉన్న ఒక స్త్రీని నేను చూచి తిని. ప్రకటనా గ్రంథం బాగా చదవండి బైబిల్ని. అందుకే సోమవారం బైబిల్ స్టడీలో కూడా నేను ఆల్రెడీ చెప్పా మీకు. సోమవారం బైబిల్ స్టడీలో మార్కాపురం పారాణి చర్చిలో జరుగుతున్న సోమవారం బైబిల్ స్టడీలో మీకు అందరికీ చెప్పాను ప్రకటనా గ్రంథము గురించి చదవండి. అదేవిధంగా ఆదివారం ఆరాధన వర్తమానం, బల్ల వర్తమానంలో కూడా ఈ విషయాల గురించి హెచ్చరించడం జరుగుతూ వచ్చింది. దేవదూషణ నామంతో నిండుకున్న విషయాన్ని మనం గమనిస్తున్నాం. ఇప్పుడు ప్యారిస్ అనే దేశం ఉంది. ఈ ప్యారిస్ అనే దేశంలో ఒలింపిక్ గేమ్స్ జరుగుతూ ఉన్నాయి. ఒలింపిక్స్ అంటే ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రాధాన్యత సంపాదించుకుంది. ఈ క్రికెట్ లేకపోతే ఫుట్బాల్ ఇవన్నీ కాదు, ఒలింపిక్స్ అంటే అన్ని గేమ్స్ అక్కడ ఉంటాయి. అన్ని గేమ్స్ ఆడేవారు. ఒలింపిక్స్ అంటే కొన్ని కోట్ల టర్న్ ఓవర్. దానికి స్టార్టింగ్ ఇంట్రడక్షన్ ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు, సభను పెట్టారు. ఆ సభలో ఏం జరిగిందో తెలుసా? సైతానుడే డైరెక్ట్గా వచ్చినట్లుగా అనిపించే పరిస్థితి ఏర్పడింది. సైతానుడే వచ్చి ఏమి చేయాలో ఎలా చేయాలనే ప్రణాళికలో వేసుకున్న స్థితి కనబడతా ఉంది పారిస్లో.
గొప్ప క్రైస్తవ దేశం అది. ఒలింపిక్స్ జరుగుతూ ఉన్నాయి. మొట్టమొదటిగా డావిన్సీ అనే వ్యక్తి మోనాలిసా బొమ్మ వేశాడు. తర్వాత యేసుక్రీస్తు వారు శిష్యులు వేస్తూ విచిత్రమైన ఒక ఫోటోలు వేస్తూ అలా పెట్టాడు. దాన్ని వీళ్ళు డ్రగ్స్కి, మత్తు పానీయాలకి సాదృశ్యమైన దాన్ని అక్కడ పెట్టేసి ఆడవాళ్ళందరూ, మగవాళ్ళందరూ, గేలందరూ, అంటే పురుష సంయోగులు స్త్రీ సంయోగులు కలిసి వారందరూ కూర్చొని విచిత్రమైన వేషధారణతో అక్కడ ఉన్నారు. వేషధారణ కలిగి ఉన్నారు. అక్కడ అందరు కలిసి ఉన్నారు. తర్వాత అక్కడికి ఎంబటి ఒక దేవుడు అనేబడిన వ్యక్తిని తీసుకొచ్చారు. అక్కడికి దేవుడు అనేబడిన వ్యక్తిని, ఎర్రగడ్డం ఉంటుంది, బట్టలు ఉండవు, ఏం ఒక చిన్న ఆకులు మాత్రమే కట్టుకుంటాడు. అతను పాట పాడుతూ నాట్యం ఆడుతూ ఉంటే వెనకున్న వాళ్ళు కూడా ఆ విధంగా చేస్తూ వచ్చేవారు. అలాగన జరుగుతూ వచ్చింది. ఎందుకు ఇతను రావాలా? కారణం ఏంటో తెలుసా? క్రైస్తవ్యం రాకమునుపో గ్రీకులందరూ విగ్రహారాధకులు. మొత్తం మొత్తం గ్రీకులందరూ విగ్రహారాధకులే. వాళ్ళ యొక్క నీటికి ఒక దేవత ఉంటుంది, చెట్టుకు ఒక దేవత ఉంటుంది, పుట్టకు ఒక దేవత ఉంటుంది, గర్భఫలాన్ని ఇయ్యాలకు దేవత ఉంటుంది, సూర్యుడిని దేవత దేవుడు అని అంటూ ఉంటారు, చంద్రుడిని దేవుడు అంటారు అంటూ ఉంటారు, పాముని మెడలో వేసుకుని తిరుగుతూ ఉంటారు. వాళ్ళ దేవతలు, వాళ్ళ రూపాలు, చేతులు, కాళ్ళు, ముక్కులు, శరీరం అంతా జంతువుల రూపాలుగా పోలి వాటిని ఆరాధిస్తూ వచ్చేవారు గ్రీకు ప్రజలు. అలాంటి వ్యక్తిత్వం కలిగింది రోమన్స్, గ్రీక్ సామ్రాజ్యం అలా ఉండేదండి, యూరోప్ కంట్రీస్ అన్నీ. దాంట్లో ప్రాముఖ్యమైన దేవుడు అనబడే వ్యక్తి ఎవరంటే ఈ జ్యూస్ అనే వ్యక్తి. ఆ జ్యూస్ అనే వ్యక్తి ఒలింపిక్ రెండు వేల ఇరవై నాలుగు ఒలింప్లోకి ఆరగ్రటం చేయడానికి నిశ్చయం చేసుకుంటూ వచ్చారు. అంటే ముందుగా ఎన్నో ప్రణాళికలు వేశారు, ఎన్నో ఆలోచనలు చేసుకున్నారు. అక్కడ ఆ జ్యూస్గా నాట్యం వేసి డ్యాన్స్ చేసిన వ్యక్తి ఎవరో కాదు, ఇశ్రాయేలు దేశంలో ఉన్న ఒక యూదుడని చెప్ప చెబుతూ ఉన్నారు.
Вот вам водяной французской версии.
చూడండి ఎంత ఘోరమైన పరిస్థితో. దేవుణ్ణి దూషిస్తూ దేవుని యొక్క మాటలను పెడచెవిన పెట్టేసి అక్కడ చివరికి విగ్రహారాధనలను మరలా తీసుకురావాలని ట్రై చేస్తూ వచ్చారు. చెట్టు పుట్టను వారు పూజించే ప్రతి వాటిని గ్రీకులు ఆరాధిస్తూ వచ్చేవారు. వాటిని మరలా తీసుకొస్తూ వచ్చారు వాళ్ళు. గమనిస్తూ ఉన్నారా? ఘోరమైన పరిస్థితి.
అపవిత్రత నిండిపోయి నాశనమునికి వెళ్ళిపోయి అక్రమమైన జీవితం, దేవుడు అనబడే వారికి పెళ్ళిళ్ళు, వివాహాలు, వారి సంపర్కం అలాగ జరుగుతూ వచ్చేది. ఆకాశాన్ని ఒక దేవుడు అనేవారు, సూర్యుని ఒక దేవుడు, చంద్రుడు ఒక దేవుడు, గ్రహాలను ఒక దేవుడు అనేవారు. అలాగన జరుగుతూ వచ్చే స్థితిని ఇప్పుడు మళ్ళా రిపీట్ చేయాలనుకుంటున్నారు. చూస్తున్నారా ప్రియమైన దేవుని జనాంగమా? అనేక దేశాలలో, అనేక క్రైస్తవ దేశాలలో ప్రజలు దేవుడు లేడని అనుకొని వారు నపుంసకులుగా మారిపోతా ఉన్నారు. క్రైస్తవ్యంలో ఈ పాపానికి చోటు లేదు కదా. క్రైస్తవ్యంలో ఈ పాపము చేస్తే రే నువ్వు పాపివే, నువ్వు పాపివి, నీ పాపం వలన నీకు వచ్చే చేత మరణమని దేవుడు హెచ్చరిస్తూ ఉంటాడు. కనుక ఏ మత గ్రంథాల్లో ఇలాంటి ఖండింపు ఉండదో. ఇక్కడ విచ్చలవిడిగా వెళ్ళిపోతా ఉన్నారు అందరూ. విచ్చలవిడిగా వాళ్ళ తల్లిదండ్రుల మాట వినక, దేవుని వాక్యం మాట లేక, భయం లేకుండా సాతానిజము, సాతాను ఆరాధిస్తూ వెళ్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితి జరుగుతూ వచ్చింది ప్యారిస్లో. దీన్ని అనేక మంది దైవజనులు ప్యారిస్లో ఉన్నవారు, అనేక దేశాలు ఉన్నవారు ఖండిస్తూ వచ్చారు. విస్తారమైన విధానంలో దేవుని నామాన్ని దూషణ పాలు చేస్తారా మీరు, దేవుని దూషిస్తూ వస్తారని వారు ఖండిస్తూ, తర్వాత వారు మేము తెలుసో తెలియక చేశామండి, మమ్మల్ని క్షమించండి అని మరలా పశ్చాత్తాపడుతూ వచ్చారు. కాదు, ఆరగ్రహం చేయడానికి సైతాన్ నవ్వుతా ఉన్నాడు. ఎస్, నేను రావడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి ప్రపంచ ప్రజలలో మదిలో వెళ్ళిపోయాడు. ఇప్పటికి మీరు గమనించినట్లయితే ఎన్నో ప్రాంతాలు భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో, మన ప్రాంతాల్లోనే పిల్లలను టీవీ దగ్గర కూర్చోబెట్టుకొని అపవిత్రమైన వాటిని, సీరియళ్లను, సినిమాలను, ప్రోగ్రామ్ని చూపిస్తూ ఉన్నారు. ఎంత ఘోరాతి ఘోరం. అబ్బాయి అమ్మాయి వరుస లేదు, యాంకర్లు చెడిపోయారు, పురుషులు స్త్రీలను భేదం లేదు, అక్రమమైన జీవితం జీవిస్తూ ఉన్నారు. దేవుడు వీటిని అసహించుకుంటాడు. నువ్వు ఏమన్నా అనుకో, నువ్వు ఎంతైనా తిట్టుకో, నీవు చేసేది పాపమే, నీవు చేసేది పాపమే. దేవుడు పాపము చేస్తే పాపం చేస్తున్నావు అని చెప్తాడు, అంతే. ఇలా పాపం చేస్తూ చేస్తున్నావు అని చెబితే ఎవరు త్వరగా మారరు. కానీ ప్రియమైన జనాంగమా, ఈ సంఘములో ఖచ్చితంగా పాపము గురించి ఒప్పుదల చేస్తాం. జ్ఞాపకం చేసుకోండి, దేవుని కార్యాలు ఎంతో ఉన్నతముగా ఉంటాయి. ఆయనను దూషించి బాధ పెట్టి ఇబ్బంది పెట్టే పరిస్థితి కాదు. ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ మనం చూసినప్పుడు పారిస్ ఒలింపిక్లో రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నో ఆటలు ఆడ ఆడతారు, ఎన్నో ఆటలు. ఆటలకు ముందుగా ఇలా జరుగుతూ వచ్చింది. బ్రెజిల్లో మనం చూసాం, బ్రెజిల్లో ఇంతకుముందు బ్రెజిల్లో మనం చూసాం కదా, భయంకరమైన విగ్రహారాధనకు వెళ్ళిపోయి ఒక ఎద్దు లాంటిది, దూడ లాంటి దాన్ని తెచ్చుకొని పూజిస్తూ ఆ దినాలు ఇశ్రాయేలు ప్రజలు ఏ విధంగా బయలు అనే దాన్ని పూజిస్తూ వచ్చారు, వీళ్ళు కూడా అలా ఆరాధిస్తూ చేయడం జరుగుతూ వచ్చింది. దాని ద్వారా మరుసటి సమయమునే కొన్ని రోజులకే తుఫాను వచ్చి ప్రజల్ని అన్ ఆగమాగం చేసేసింది. గమనిస్తున్నారా? ఆ సమయంలో నేను చెబితే ఎంతోమంది అక్రమమైన మాటలు మాట్లాడుతూ వచ్చారు, బాధకరమైన మాటలు మాట్లాడుతూ వచ్చారు. ఇప్పుడు సిచ్యువేషన్ ప్యారిస్లో జరిగే సిచ్యువేషన్ కూడా అదే. దేవుని దూషిస్తే నీకు పుట్టగతులు ఉండవు. సృష్టించిన దేవుడు ఎవరు? పుట్టించిన దేవుడు ఎవరు? నిన్ను కన్న దేవుడు ఎవరు? మానవుని సృష్టించిన దేవుడు. వారిని గమనించు. ఎవరు పడితే వారు దేవుడు కాదు, ఏది పడితే దేవుడు కాదు, దేవత కాదు, దేవుడు కాదు. గమనించాల్సిన విషయం నీకుంది. కాబట్టి ప్రియ జనాంగమా, పారిస్లో ఇలాంటి పరిస్థితి జరుగుతూ వచ్చింది. అర్థం చేసుకుందాం. రక్షణ పొంది మారు మనసు పొంది ప్రభు కొరకు పనిచేద్దాం. చివరి దినాల్లో ఉన్నాం, అంత్య దినాల్లో ఉన్నాం. ప్రతి చోట ఇలాంటి కార్యాలు జరుగుతాయి. నీవు నేను నమ్మకంగా ప్రభు కొరకు జీవిద్దాం. దేవుడు సాయం చేస్తూ ఉంటాడు. ఆయన స్వస్థతలు ఇస్తాడు, సంఘంలో ప్రవచనాలు ఇస్తాడు, ఆశ్చర్యమైన కృపను చూపిస్తూ ఉంటాడు. పాపం గురించి పశ్చాత్తాపం ఒప్పుదల ఉంటుంది. ఘనమైన కార్యాలు దేవుడు జరిగిస్తాడు. నువ్వు రక్షణ పొంది మారు మనసు పొంది ముందుకెళ్ళి నీకు బలమైన కృపను దేవుడు చూపిస్తూ ఉంటాడు. నిజమైన సృష్టికర్త ఎవరు గమనించు. దేవుణ్ణి దూషించాలని అనుకుంటే ఒకటి మారనైనా మారుతావు, లేకపోతే మరణమైనా చెందుతావు. ఈ రెండే జరుగుతాయి. దేవుని దూషించే వారికి జరిగే సంభవాలు మరణించనైనా మరణిస్తావు, మారనైనా మారతావు. పౌలు గారు మరణించలేదు, మారాడు. హేరోదు మారలేదు, మరణించాడు. మరణిస్తావా, మారతావా? అది నీ యొక్క చేతులలో, నీ హృదయంలో, నీ ఆలోచనలో ఉంది. దేవుని తొందరపడి దూషించమాకు. నిజమైన సృష్టికర్త దేవుడు తెలుసుకో, గమనించు. గ్రీస్ మొత్తం ఒకానొక దినాన మొత్తం విగ్రహారాధన చేసేది. అక్కడి నుంచి ప్రపంచ ప్రపంచానికి మొత్తం విగ్రహారాధన లేదు తెలుసా? అక్కడి నుంచే వారి దేవదో దేవ దేవ దేవతలే అంత ప్రపంచమంతా వెళ్ళిపోయినాయి. సంతానం వాళ్ళు రక్షించబడ్డారు, మారుమనసు పొందారు. మొత్తం ఒకరోజు Jesus Christ ప్రభువారిని చంపడానికి సిద్ధపడిన వ్యక్తులు చంపడానికి సిద్ధపడిన వ్యక్తులు రోమీయులైన వారు, వారందరూ మారుమనసు పొందుతూ వచ్చారు. గ్రీక్ సామ్రాజ్యం మార్చబడుతూ వచ్చింది. ఎంత కృపను చూపిస్తూ వచ్చాడు. మరి నువ్వు కూడా మారవా? తొందరపడి దేవుడిని లేడని భావించవద్దు. తొందర తొందరపడి దేవుడిని దూషించవద్దు. ఈ పాపం నాకు బాగుందని దాంట్లో బ్రతకొద్దు. ఒకరోజు చచ్చిపోతే పాపంలో వచ్చే జీతం మరణం. అయితే దేవుని కృప ద్వారా మనకు నిత్య జీవమని దేవుడు చెప్తున్నాడు. ఆలోచన చేసుకుందాం. చూడండి, దేవుని వాక్యంలోకి వెళ్ళి ఒక ఐదుగురు గురించి నేను మాట్లాడతాను మీతో. ఒక ఐదుగురు గురించి నేను మాట్లాడతాను. దేవదూషణ చేసి నష్టపోయిన వారి గురించి ఐదుగురు విషయాల గురించి నేను మాట్లాడబోతున్నాను. జ్ఞాపకం చేసుకోండి.